అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం గోధుమ పిండి బెల్లంతో డ్రై ఫ్రూట్స్ని, డ్రై నట్స్ని ఉపయోగించి సింపుల్గా కేక్ని రెడీ చేసుకుందామండి. ఒక్కసారి ఈ విధంగా కేక్ని ట్రై చేసి చూడండి, అసలు ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. కేక్ చేయడం ఎంత ఈజీ అనేలా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లాన్ని తీసుకుని అరకప్పు కన్నా తక్కువగా వాటర్ని యాడ్ చేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఏ పాకమో అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా కేక్ గిన్నెకి ఆయిల్ని అప్లై చేసుకుని దానిపైన కొద్దిగా మైదాన్ని జల్లుకుని పక్కన పెట్టుకోవాలి. కేక్ బేక్ చేసుకోవడానికి మన గిన్నె రెడీ అయిపోయిందండి. కేక్ బేక్ చేసే గిన్నెలో ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్నైనా పెట్టుకోవచ్చు. స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో ఉంచుకుని దానిపైన మూత పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలి. కేక్ ప్యాటర్న్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లో పావు కప్పు పెరుగును వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. 2 నిమిషాల పాటు పెరుగును బాగా బీట్ చేసుకుంటే ఎక్కడా ఉండలు లేకుండా స్మూత్గా అవుతుందండి. ఇందులోనే పావు కప్పు ఆయిల్ని కూడా వేసుకుని రెండింటిని కలుపుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సింగ్ బౌల్ మీద ఒక స్ట్రైనర్ని పెట్టుకుని ఒక కప్పు గోధుమ పిండి, ఒక స్పూన్నర కోకో పౌడరు, ఒక స్పూన్ మిల్క్ పౌడరు, ఒక spoon baking powder, half teaspoon baking soda, పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా జల్లించుకోవాలి. ఇవన్నీ బాగా జల్లించుకున్న తర్వాత కేక్ ప్యాటర్న్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనైనా లేదా వన్ డే డైరెక్షన్లో అయినా బాగా కలుపుకోవాలండి. కేక్ ప్యాటర్న్ కలిపేటప్పుడు ఏదో ఒక డైరెక్షన్లో కలుపుకుంటే కేక్ బాగా వస్తుందండి. ఇందులో మనం కరిగించిన బెల్లం వాటర్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా క్రీమీగా రావాలండి. వీడియోలో చూపించిన విధంగా మరీ పలచగా కాకుండా మరీ థిక్గా కాకుండా ఇలా క్రీమీగా ఉండేలాగా ప్యాటర్న్ రెడీ చేసుకోవాలి. ఇందులో మన ఇంట్లో ఉండే ఏవైనా డ్రై ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ కానీ ఏవైనా వేసుకోవచ్చండి. నేను బాదం పప్పు, జీడిపప్పు, పుచ్చగింజలు, కిస్మిస్, టూటీ ఫ్రూటీలను కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా అన్నీ వేసి బాగా కలుపుకున్న కేక్ బ్యాటర్ని కేక్ బేక్ చేసుకునే గిన్నెలోకి వేసుకుందామండి. మనం ముందుగానే కేక్ గిన్నెని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అందులోకి మనం ఇలా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని 3-4 సార్లు బాగా ట్యాప్ చేసి తీసుకుంటే ఇందులో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయండి. మనం కేక్లో వేసుకున్న డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్లో కొన్నిటిని ఇలా పైన డెకరేట్ చేసుకుంటున్నానండి. మనం ముందుగానే ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో ఒక స్టాండ్ పెట్టుకుని మనం కేక్ బేక్ చేసుకునే గిన్నెను కూడా దాని మీద పెట్టుకుని మూత పెట్టి బేక్ చేసుకోవాలి. నాకైతే కేక్ పూర్తిగా కుక్ అవడానికి నాకు 35 మినిట్స్ టైం పడుతుందండి. 35 మినిట్స్ తర్వాత ఒక టూత్ పిక్ని గుచ్చి చూస్తే మనకి ఏమీ అంటుకోకుండా వస్తే కేక్ పూర్తిగా బేక్ అయినట్టండి. కేక్ గిన్నెని బయటకు తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ గిన్నె అంచులకి ఒకసారి చాకుతో బాగా రబ్ చేసుకుని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి మన కేక్ ఎంత బాగా వచ్చిందో. కేవలం అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా పిల్లలకి చేసి పెట్టచ్చు. మైదా పంచదార లేకుండా హెల్తీగా ఇలా డ్రై నట్స్తో పిల్లలకి కేక్ని రెడీ చేసి పెట్టండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.